హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డులో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న బోర్డు అధ్యక్షుడు జగన్మోహన్ రావును వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ బోర్డును పూర్తిగా ప్రక్షాళన చేయాలని డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తోంది. HCA అంటే ఆటగాళ్లకు అండగా నిలవాల్సిన బోర్డు, క్రికెట్ అభివృద్ధికి శ్రేయస్కరంగా పనిచేయాల్సిన బోర్డు. కానీ కొంతమంది వ్యక్తిగత స్వార్థాల కోసం ఈ బోర్డును దుర్వినియోగం చేస్తున్నారని, అవినీతి కేసులు, అక్రమ వ్యవహారాలు బయటకు వస్తున్నా ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని అన్నారు. దీనిని ఖండిస్తూ డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండి జావిద్ ఆధ్వర్యంలో ఈరోజు ఉప్పల్ స్టేడియం ముందు ధర్నా నిర్వహించారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును
ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన చేయాలి.
ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును. కఠినంగా శిక్షించాలి అవినీతి అక్రమాలకు పాల్పడ్డ HCA ప్యానెల్ సభ్యులను. కఠినంగా శిక్షించాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్యానెల్ సభ్యులను. బర్తరఫ్ చేయాలి HCA ప్రెసిడెంట్ జగన్మోహన్ రావును వెంటనే. బర్తరఫ్ చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్న జగన్మోహన్ రావుని ప్యానెల్ సభ్యులను వెంటనే. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సభ్యులను. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సభ్యులను శిక్షించాలి. అవినీతి అక్రమాలకు పాల్పడిన HCA సభ్యులను ప్రక్షాళన చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును వెంటనే బర్తరఫ్ చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్న జగన్మోహన్ రావును వెంటనే బర్తరఫ్ చేయాలి. HCA ఉన్న జగన్మోహన్ రావును వెంటనే బర్తరఫ్ చేయాలి. HCA ప్రెసిడెంట్ ఉన్న జగన్మోహన్ రావును వెంటనే ప్రెసిడెంట్ ప్యానెల్ సభ్యులను శిక్షించాలి కఠినంగా HCA ప్రెసిడెంట్ బోర్డు సభ్యులను. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ HCA ప్రెసిడెంట్ జగన్మోహన్ రావును బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ HCA ప్యానెల్ సభ్యులను వెంటనే బర్తరఫ్ చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావును వెంటనే ప్రక్షాళన చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డు వెంటనే ప్రక్షాళన చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును.
ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన చేయాలి.